టీవీ ఛానల్ అయినా ఆయన టీవీ ఛానల్.
ఏ మాట మాదంటాం, వంద కోట్ల మంది హిందువులంతొకటైతాం. ఏయ్, జై శ్రీరామ్ అంటూ బందూకై పేలుతాము, జిహాదీ అన్నోళ్ళ జిందగీ తీసేస్తాం. యాత్ర కదులుతుందిరా, నానక్రాముగూడలో రామయ్య చూడరా, దివ్య జ్యోతి కాంతులతో వెలుగుతుందురా. మా గుళ్ళ సొమ్ము మసీదులకు ఎందుకు ఇస్తున్నారా?
ఏంటంటే కట్ట
Balakrishna Guruswamy. ఏ ఏ సార్?
శరణమయ్యప్ప. గో మాతాయే జై, గో మాతాయే జై, గో మాతాయే శరణమయ్యప్ప, గో మాతాయే శరణమయ్యప్ప. అంతేనా పోదాం స్వామి. ఓకే, ఇక్కడ వచ్చేయండి. అన్ని తీసుకోపో, లైట్ ముంగట లైట్లు అన్ని బొమ్మలను తీసేయి. సంఘాన్ని అడుగు, సంఘాన్ని సాఫ్ చేసి సాఫ్ చేయి. ముంగట ఇక్కడ దిగు. ఫోటో ఇక్కడ స్వామి.
శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఇట్లే ఉంటుంది. Three sixty five days ఎవరి శనివారము సివిల్ శనివారం ఇది నిత్యము రోజు పూజ.
శనివారం శనివారం
మా బుధవారం గురువారం శనివారము పడి పడి ముట్టాడు.
వాడి ముందు
మూడు వందల అరవై ఐదు రోజులు సన్నిధానం ఇది. అయ్యప్పలకు వీలుగాని వసతి లేని వాళ్ళకి ఇక్కడ ఇంకా పెద్ద కడుతున్నా టైం పడుతుంది. ఈ నుంచి ఇటు దాకా మొత్తం ఒక ఒక ఒకటేసారి నాలుగు వందల మంది కూర్చొని భోజనం చేసినట్టు అట్లా చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. దా, కొబ్బరికాయ తీసుకో. ఇప్పుడు మాకు పూజ అవుతుంది చక్కగా.
నేను నేను అయ్యప్ప సేవకుడిని, నేను గురుస్వామి.
వెంకటేష్ గురుస్వామి గారు, నేను లేదా ముప్పై రెండు ముప్పై రెండేళ్ల కింద నేను అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు కన్యస్వామిగా మాల వేసుకున్నా.
నాది ఇప్పుడు ముప్పై రెండు నాలుగు గ్యాపు, ముప్పై రెండో పడి ఇప్పుడు నాది. నేను రెండు వే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నా ఫస్ట్ మాల వేసుకున్నా ఎయిటీ ఎయిట్లా. నా వల్ల నాలుగు మిస్ అయినాయి, లేకపోతే థర్టీ సిక్స్ ఉంటుంది. ఆ టైంలో శబరిమల వెళితే మొత్తం అడవి, అక్కడిక్కడ నాటి మట్టితోని చిల్లుండు కూడా అయ్యప్పలకు అంత ఇదైపోయింది. రండి ఫోటో దిగుతాం.
నేను కన్యస్వామిగా ఉన్నప్పుడు నలభై ఒక్క రోజు దీక్ష చేసిన తర్వాత అప్పుడు ఎంత స్ట్రిక్ట్ ఉంటుందో మీకు తెలుసు, చాలా స్ట్రిక్ట్ కదా.
చచ్చిస్తాక
అందరూ ప్యాక్ చేసి మళ్ళీ అతుకు మీద పెట్టేస్తుండే, కానీ నేను ప్యాక్ చేయలే.
నేను చెయ్యం.
అప్పుడు అయ్యప్ప విగ్రహం మా ఇల్లు చిన్న ఇల్లు ఉండే, ఇట్లా దుగిటి అంటారు కదా, ఇట్లా సెల్ఫ్ చిన్నది, ఆడ అయ్యప్పని పెట్టుకొని నిత్య పూజలు చేసిన
దానికి ఇంట్లో ఇంట్లో ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక ఒక పరద చేసుకుంటే అయిపోతుంది.
అంతే. చాలా మంది గురుస్వాములు వచ్చి నన్ను బెదిరించి, ఏం స్వామి
దాన్ని ప్యాకింగ్ చేసిరంటే మళ్ళా స్వామి శరణం వచ్చింది, ఆలస్యమే లేదు. వసతం ఎన్ని చెడు లక్షణాలు మళ్ళీ అదే అలవాటు పడతారు. అయ్యప్పని మూట కట్టేస్తారు. ఈయన ఎప్పుడు లోపల పెట్టి బంధించి మనం ఎప్పుడు ఫ్రీ అవుదామా అని చూస్తాం.
కొంతమందికి ఏం ఉండనే ఉండదు వాళ్ళకు.
నేను మొత్తం టోటల్ డివైడ్ స్వామి.
దేవుడు అంటారు.
భర్త నుంచి నాకు ఏం అలవాటు లేదు అయ్యప్ప దేవు వల్ల. మా తినే దిక్తాయ కులమున్న నాకు దేవుని వల్ల నాకు ఏమీ లేదు. ఇంకా నేర్పిస్తున్నా అందరికీ సార్, ఏమీ లేదు. అయ్యప్ప సేవ నాకు ఒక అప్పచెప్పిండు స్వామి, నా పని, ఆ పని పూర్తి చేయాలని ఉంది అంతే.
ఓం నమ శివాయ.
ఒక మంచి భోజనం, చక్కటి భోజనం మా ఖైరతాబాద్లో పెద్ద వినాయకుడు ఎట్లనో అయ్యప్ప స్వామికి ఒక మంచి భోజనం పెట్టి నేను అంతా. ఒక్క నిమిషం నేను సాల్వ్ చేపిస్తున్నా, అన్ని అయిపోవాలి కూడా. స్వామి శరణమయ్యప్ప టెంకాయ నీలాభిషేక ప్రియనే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
ఇరవై ఆరో తారీఖు సాయంత్రం మండల పూజ స్వామి ఆర్తి చేసి ఎనభై ఐదు రోజులు
ఎనభై ఐదు రోజులు అవుతుంది, దాదాపు రెండు వేల ఏడు వందల కిలోమీటర్లు నడిచిన.
ఫోటో తీయక అసలు ఇక్కడ వీడియోలో దిగాలి మొత్తం. ఫోటోలు అవసరం లేదు.
స్వామి మా ప్రభు స్వామి.
సిద్ధు ఇక్కడ రాబెట్ట,
దాన పెట్టిరా, నీళ్ళు కూడా పెట్టమను, మంచినీళ్ళు
సిద్ధు రాబెట్ట.
ఏమని నువ్వు కూడా రాబెట్ట ఇక్కడ కన్యస్వామి ఇక్కడ.
నీళ్ళు ఎవరు పాదయాత్రలు కానీ స్వాములు అందరూ ఇక్కడ అందరూ రండి. పాదయాత్రలు పాదయాత్రలు స్వాములు రండి స్వాములు. మీరు మళ్ళీనా ఇది మీరు లేకపోయేసరికి నేను కాదు
ఆ, ఏ- లేదు, అది మన సేక్
ఇది సేవ్ కావు, ఇది ఇది తెలవాలి, సేవ్ కావు సేవ్ కావు.
కావాలి.
తెలవాలని.
డాడీ సిద్ధు
సిద్ధును ఆవును మంచిగా చూసుకుంటాడు ప్రేమగా, అన్ని విధాలుగా.
ఏ ఇంకోటి స్వామి స్వామి ఇగో ఇక్కడ
కన్నస్వామి
స్వామి ఇంకో ఇక్కడ ఉన్నాడు.
కన్నస్వామి.
ఇక్కడ.
ఇంకో శాత.
బ్యాగ్ కడిగినది.
ఇచ్చారు. అందులో ఇప్పుడు పర్యావరణాన్ని కాపాడాలని మట్టి వినాయకుని చేస్తారు, అది గొప్ప విషయం. ఆ నిర్ణయం తీసుకోవడం కూడా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
తారీఖు అందరూ తప్పకుండా రావాలి. ట్వంటీ సిక్స్ డిసెంబర్ గురువారం రాత్రికి అయ్యవారు స్వామి గురుస్వామి వస్తుంది.
ధన్యవాదాలు.
అట్లే పెట్టు, అంతే పెట్టు. ఏమన్నా
తింటూ తినని మంచిగా తింటు.
వెళ్ళాడు వెళ్ళాడు.
ఏమనకు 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 అన్న, నువ్వు ఏమనకు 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 పాకాలు ఉన్న తినండి.
తినని డాడీ డాడీ తినని చేస్తారు.
ఆరతి దూరానికి వెళ్ళి ఎగరేస్తారు.
అదా దూరికి
ఇప్పుడు ఆయన కొబ్బరికాయ మీద పెట్టిండు, జర భయపడ్డాడు.
కొబ్బరికాయ దాని ముంగట కొట్టొచ్చు.
పెట్టి తిప్పిండు, ఆయన తెలియదు.
ఎవరు?
ఆయన ఆయన సురేష్ సురేష్.
ఎయిట్ ఓ క్లాక్ బయలుదేరి మన అమ్మవారు భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్తో కులాలతో వర్ణం లేకుండా అందరు కూడా ఈ ఈ కార్యక్రమంలో బంధువులు కూడా అందరు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలి.
స్వామి కొద్దిగా పెట్టు, కొద్దిగా పెట్టు, కొద్దిగా పెట్టు, కొద్దిగా పెట్టు.
అయ్యప్ప స్వాములు కూడా ప్రతి పూజలో కూడా మన గోవు నెయ్యి వాడాలని
శరణమయ్యప్ప శ్రీ గోమాతాయే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప గోమాతాయే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శ్రీ గోమాతాయే శరణమయ్యప్ప ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప శ్రీ గోమాతాయే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శ్రీ శరణమయ్యప్ప భోలే మాతాయే శరణమయ్యప్ప భోలే మాతే నమః.
దీపం దగ్గర స్వామివారి ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక అమ్మ ఎక్కడి నుంచో కలవడానికి వచ్చింది, ఆమెనా?
రేపు మధ్యాహ్నం బషీర్బాగ్.
అరటి పండు లోపల ఆవు నెమరేస్తుంది, లోపలికి వెళ్ళి బయట తీయాలి. ఎప్పుడైనా పెడితే పాలకూర పెట్టారు. కానీ ఎవరు పడితే పంతులు చెప్తారు బియ్యం పెట్టు, ఆవులు చాలా ఇబ్బందిగా అవుతున్నాయమ్మా. చాలా ఆవులకు గోశాల కొందరు మిగిలిపోయిన అన్నం పెడుతారు తల్లి, ఖరాబైన పండ్లు, ఖరాబైన కూరగాయలు దయచేసి పెట్టకండి. మీరు ఏం పెట్టినా చిన్న ఒక ఆకుకూర కట్ట ప్రేమతో పెట్టి దండం పెట్టి చాలు.
బ్యానర్లు చెప్పిరంటే ఎవరికి? ఏ బ్యానర్లు? ఎల్లుండి బ్యానర్, ఎల్లుండికి.
ఎన్ని సంవత్సరాల వయసు ఉంటుంది మీకు?
ఏ జరుగు సామ సాంబోతం జరుగు.
ఆవు కూడా ఆవు కూడా స్వామి ఆల్రెడీ ఇరవై ఒక్క వేల కిలోమీటర్ నడి
అంటే దీనికి వెహికల్ ఉంటుంది, కంప్లీట్ గా నడపము, కొన్నిసార్లు ఆపుతాం.
అదే.
నువ్వు కూడా పోయినా మొత్తం మనం మనం తీద్దాం.
నాలుగు అడుగులు అక్కడ వరకు అడుగుదాం. జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై గోమాత, గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
ప్రయాణం ఎట్లా సాగుతుంది? చూస్తూనే ఉన్నాం రోజు స్టేటస్ ఇవన్నీ వీడియోలు అవన్నీ. మంచి కార్యం తీసుకున్నారు, చాలా సంతోషం.
చాలా ఇష్టంగా ఉండాలని ఉంది, కాకపోతే కూడా మీ దగ్గర ఉండాలని ప్రోగ్రామ్ అక్కడ నుంచి ఉంటే కూడా డైవర్ట్ చేసుకుని ఇక్కడ
నా వీడియోకి అడ్డం రాదు, నాకు అడ్డం రాదు. మీరు నిమిషాలు వీడియో చేయండి. వీడియో వీడియో ఆపకు, వీడియో ఆపకు,
దానివల్ల సిద్ధు సిద్ధు నువ్వురా.
వీడియో కొడతారు.
ఆపకిది ఇది లైవ్
మంచి కార్యం
మొత్తం జాగ్రత్త, ఇది మంచి కరెక్ట్ పెట్టింది, ఇది కరెక్ట్ పెట్టింది లైవ్. ఇది చిన్న ఇది ఇది పట్టుకో, ఇది ఇది సిద్ధు ఫోన్.
నా పాప సుదర్శిని, మా నాన్న పేరు పెట్టు
అసలు ఆయన పేరు సుదర్శని.
సుదర్శన్ కదా. గణేష్ చేసినప్పుడు మోస్తాము ఆయన ఎత్తుకున్నాడా?
కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి. అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. గుండెల నిలబడ రాముని రూపం,
అవా స్వామి ఎన్నుకోండి ఎన్నుకోండి చూడు అన్న, అన్న వాళ్ళు వెనక స్వామి ఉండు.
రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
స్వామి మీరు అటు వెళ్ళండి. జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత. Save cow, save cow, save cow, save cow.
చాలా సంతోషకరమైన దిన రోజు. ఎందుకంటే బాలకృష్ణ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తారు. మరి దానిలో భాగంలో మన ఖైరతాబాద్ పెద్ద వినాయకుని సన్నిధిలో వచ్చారు. భారతదేశ చరిత్రలో ఒక ఇద్దరే వ్యక్తులు అనుకోవచ్చు, మన అప్పుడు ఆదిశ శంకరాచార్యులు, తర్వాత Bala Krishna Guruswamy గారు. ఎందుకంటే అందరు అంటారు పాదయాత్ర చేస్తా అంటారు, ఒక పది కిలోమీటర్లు తిరగగానే కార్లు ఎక్కేసి ముందుకు వెళ్ళిపోతా ఉంటారు. అట్లా కాకుండా ప్రతిరోజు వీళ్ళు ఎరిగే మన ప్రయాణించే ప్లేస్ కావచ్చు, యూట్యూబ్లో అన్ని చూస్తూ ఉన్నారు. ఎంతో మంది చాలా రాష్ట్రాలు దాటి మన తెలంగాణ రాష్ట్రంకి వచ్చారు. చాలా సంతోషకరమైన విషయము. ఆ గోమాత మరి ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల గోవు కూడా జాతీయ ప్రాణిగా అనౌన్స్ చేస్తే చాలా బాగుంటది. మరి వీరితో పాటు తిరుగుతున్న టీం గారికి, వీరికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుని ఇంకా శక్తి ఇచ్చి వారు ఇంకా మిగతాది కూడా సునాయాసంగా మిగతా ఒక తొంభై రోజులు ఉంటుంది అనుకుంటాను, అది కూడా సునాయాసంగా వెళ్ళే విధంగా భగవంతుడు శక్తి ఇవ్వాలని ఆ పెద్ద వినాయకుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆ అదేవిధంగా గోమాత ఆశీర్వాదం కూడా, ఎందుకంటే గోవు గురించి చాలా ఇంపార్టెంట్. మనము ఆవు కనిపించిన ఒక పని చేస్తాం, దాన్ని నాలుగు కాళ్ళను మొక్కుతాము, దానికి ఇంత బంతి తినిపించాలని ఆలోచన ఎవరు రాదు. నాలుగు కాళ్ళు మొక్కి దాని ఆశీర్వాదం ఇవ్వాలి మాకు అని అందరూ అనుకుంటారు. కానీ దానికి ఒక ఒక ముద్ద మంచిది మిగిలిన అన్నం పెడతారని చాలా మంది అంటా ఉన్నారు. అట్లా కాకుండా రొట్టె కావచ్చు, బ్రెడ్ కావచ్చు, దాన్ని కూడా దానం పెట్టారు. ఎక్కడ ఆవు కనిపించినా దానివల్ల ఆవు మనం ఏం పెట్టినా కానీ తిరిగి మనకు ఉపయోగపడే పాలిస్తుంది తల్లిలాగా. కాబట్టి ఆవును కూడా జాతీయ ప్రాణిగా ప్రకటించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. అన్నగారు ఈ కాశ్మీర్ నుంచి ప్రయాణం చేసినటువంటి కొన్ని అక్కడ జరిగిన సంఘటనలు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
మాత దాదాపు ఎనభై ఐదు రోజుల తర్వాత ఈరోజు రెండు వేల ఏడు వందల కిలోమీటర్లకు పైగా గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ కోసం తొమ్మిది రాష్ట్రాలు దాటి నా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాము. అందులో తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ఒక మహత్తర క్షేత్రం ఇది ఖైరతాబాద్ వినాయకుడు బడా గణేష్. సుదర్శనన్న మన మధ్యన లేరు. వారు ఈ వినాయక మంటపాన్ని ఏర్పాటు చేయడంలో ఎన్నో సంవత్సరాలుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచేటట్టు చేసిన వ్యక్తి. ఈ ప్రాంతానికి ఇక్కడ చేయడం చేరడం ఈరోజు వారి కూతురు, వారి కొడుకు నిజంగా ఓ గొప్ప కార్యాన్ని రాజ్ కుమార్ గారు కానీ, వీణా మాధురి గారు కానీ ఇక్కడ లక్షలాదిగా ఆ గణపయ్యను దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఈ ప్రాంతానికి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ మహత్తర క్షేత్రం నుంచి నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ చేయకపోతే మనం రాబోయే తరాన్ని కాపాడలేని వాళ్ళమవుతాం. ఈరోజు ఈ దేశీవాలి ఆవుల సంఖ్య పూర్తిగా తగ్గిపోతుంది. ఒకవేళ దేశీవాలి ఆవులు లేకపోతే సనాతన ధర్మమే లేదు. మనం గణపతి హోమం చేయాలన్నా, యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్నా, ఈ భూమిపై సారవంతమైన పంటలు పండాలన్నా ఆవు మూత్రము, ఆవు పేడ, పంచగవ్యాలు కావాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆవు రక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, ఆదివారం రోజు హైదరాబాద్లో ఒక మహత్తర కార్యం బషీర్బాగ్ అమ్మవారి దేవాలయం నుంచి ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు ఈ గోమాతకు ఇరుముడి కట్టి, ఈ గోమాత ఇరుముడితో సప్త గోవులతోని చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం వరకు పాదయాత్ర చేస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రతి గోభక్తుడు ఎవరైతే ఈ భూమిని, ఈ పర్యావరణాన్ని రక్షించుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఆదివారం రోజు ఉదయం ఎనిమిది గంటలకు బషీర్బాగ్ అమ్మవారి దేవాలయంకు వచ్చి అక్కడి నుంచి పాదయాత్ర చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం వరకు చేసి అక్కడ గోహారతిలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, బోల భారత్ మాతాకి,
गौ माता की, गौ माता की, भारत माता की, सनातन हिंदू धर्म की, सनातन हिंदू धर्म की।
తెలుపుతున్నాను. ఇలాంటి మహత్తర కార్యాన్ని చేపట్టినందుకు మేము మాకందరికి సంతోషంగా ఉంది. అందులోనూ గో రక్షణ పేరిట వాళ్ళు చేస్తున్నారు, చాలా అద్భుతమైన విషయము. గోవు గురించి చాలా మందికి అన్ని తెలుసు, కానీ ఇంకా జెన్యున్ గా తెలవాలంటే గోమూత్రం కానివ్వండి, పేడ కానివ్వండి, క్యాన్సర్ కి వ్యాధి మన గోమాతలోనే ఉంది. మూత్రం రెండు స్పూన్లు తాగినా కూడా నివారణ ఉంది. మన కరోనా టైంలో చాలా మంది మనం అందరము సాయంకాలం పూట ఊదిలాగా వేసినాం, అది ఆవు పేడ, ఆ పిడకలతోటి వేసినది మాత్రము ఆ డిసీజ్ అంటకుండా చాలా మంది సేవ్ అయ్యారు. ఇది కూడా చాలా మందికి తెలియలేకపోయింది, కానీ ఇది వాస్తవము. కరోనాలో చాలా మంది సేవ్ అయినరు అంటే కనుక అది చాలా పెద్ద రీజన్ అండి. పిడకలతో ఊదేసుకున్నాం ఇంట్లో అందరము. అది అలాంటి గోరక్షణ గురించి మన స్వామివారు వారి గ్రూప్ ఈ బృందం అంతా ఇంత కఠిన యాత్రను కూడా గోమాత పేరు తలుచుకుంటే ఈజీగా వాళ్ళు చేసేస్తున్నారు. వారికి అన్ని విధాలుగా భగవంతుడు అంతదంతలు ఉండాలి. దాంతో పాటు మన అందరము మహిళలం కూడా గోమాతని పూజ మనం వచ్చేసి మనము చాలా మంది ఆ కడుపులో అడగని పదార్థాలు పెడుతున్నారు గోవుకి. అలాంటివి కాకుండా ఈజీగా డైజెస్ట్ అయ్యేవి మన గోమాతలకు వాళ్ళకు వాళ్ళకి ఆహారంగా పెట్టాలని నా రిక్వెస్ట్. ఎన్ని యూసేజ్ ఉన్నాయి, మనం ఆవు పిడకతో మన వాకిలు అలుకుతే క్రిము కీటకాలు కూడా మనకి ఇంట్లోకి ఎంటర్ కాకుండా ఉంటాయి. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో స్వామివారు అన్నట్టుగా మనది మన జాతీయ
ప్రాణిగా
ప్రాణిగా మన గోమాతని అనౌన్స్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
జై గోమాత.
జై గోమాత.
ఇప్పుడు అది లేవు, అన్ని
మర్చిపోయిన పాపం, టైం లేదు, బయటకు వచ్చి పెండలు దొరికితే లేవు, ఏం లేవు, తల కూడా తలుతలే ఇంటి ముంగట అన్ని అపార్ట్మెంట్లు అయిపోయినాయి. ఏ కట్టేసి ఒకసారి ఇక్కడ కట్టేసి కట్టేసి
దండంతారు. జై గోమాత.
మహేష్ బాగున్నావా? అబ్బో చాలా రోజులు అవుతుంది మహేష్ చూడక.
రోపాటి బాబు నువ్వు రామరెడ్డి రోపాటి.
జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.
దైవ కార్యకరుడు, దైవ భక్తుడు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మొట్టమొదటిగా అందా ఇక్కడ కార్యకర్తలను తీసుకొని పోయి మొబిలైజ్ చేసిన ఆయన గో గో గురించి చాలా కష్టపడ్డాడు. అందువల్ల మేము ఆయనకు ఎప్పుడు రుణపడి ఉంటాం. ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన సంకల్పం కట్టుకొని గో జాతికి అంకితం అయ్యాడు. మా ఆ వర్షంలో, కొండల్లో, వానలో, నడకల మేము ఆయన వెంబడి తిరిగాము. అది ఎప్పుడు జ్ఞాపకం చేస్తాము. బాలకృష్ణ అన్నకు లైఫ్ లాంగ్ మేము ఇది హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. జై గోమాత.
లేదే దా రా. మనం కష్టం సుఖం అన్ని పంచుకున్నాం కదా, మర్చిపోయినాను.
महाराज की जय, बोलो गौ माता की।
రెండు వేల కిలోమీటర్లు చేసి ఆయన యాభై ఏళ్ళు దేవుని సేవలోనే ఉన్నాడు.
ఇది అన్న ఇది అటు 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 అయిపోయిందా?